గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ వేగుసుక్క గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి నేను శిరస్సు వంచి నా తుంగతూర్తి పోర్పిడవ సాక్షిగా నేను స్వాగతం పలుకుతా ఉన్నాను నేను గౌరవనీయులు ఈ వేదిక కావడానికి అన్ని విధాల సహకరించి తోడై నీడై సామె ముందుకు బాగానే ఉన్నా చెప్పిన మా ఉత్తమ సార్కు స్వాగతం సుస్వాగతం నాకు నేను కాంగ్రెస్ పార్టీలో చేరడానికి నా కండుగ్వానిచ్చిన మా నల్లగొండ జిల్లా పగమసింహం గౌరణీయులు కోటిరెడ్డి ఎంకరెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం గౌరవనీయులు నా నియోజకవర్గం కిరణ్ కుమార్ రెడ్డి గారు మా పార్లమెంట్ సభ్యులు వారి రిస్క్ తీసుకొని అన్ని విధాల సహకరించిన మీ అందరికీ ధన్యవాదాలు అదేవిధంగా శాసన సభ్యులు తమ్ముడు వీరేశం గారికి భువనగిరి సభ్యులు గౌరవనీయులు అనిల్ కుమార్ రెడ్డి గారికి గౌరవనీయులు బీరాయలే ఆదేరు ఎమ్మెల్యే గారికి విప్పు గారికి అదేవిధంగా బిఎన్ఆర్ బీరాలు కూడా ఎమ్మెల్యే గారికి అదేవిధంగా ముందుగా వారి పేరు చెప్పాల ఓర్ వచ్చింది గౌరవనీయుల పిసిసి అధ్యక్షులు మహేష్ అన్న గారికి కౌన్సిల్ చైర్మన్ గౌరవనీయులు ఉత్తసు సుకుందర్ రెడ్డి గారికి అసెంబ్లీ సభాపతి గౌరవీయులు గడ్డ ప్రసాదన గారికి మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గౌరవనీయులు అడ్డు లక్ష్మణ్ గారికి మా పొంగులేడి శ్రీణ గారికి వేదిక మీద ఉన్నా అందరికీ దండం అధ్యక్ష దయాకర్ మన మవ్వాజు ఎమ్మెల్యే అన్న ఎంపీ గారు అన్న వేరన్న వేం నరేందర్ రెడ్డి అన్న వేదిక మీద ఉన్నా మన బాలనాయక్ గారికి అదేవిధంగా డోర్రకాల ఎమ్మెల్యే విప్పు ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ రామచంద్ర నాయక్ గారికి వేదిక ముందున్న వేదిక మీదున్న నా మండలపాటి అధ్యక్షులు మండల స్థాయి నాయకులు మార్కెట్ కమిటీ చైర్మన్లు మాజీ చైర్మన్లు మాజీ సర్పంచ్లు మాజీ ఎంపీడీసీలు మాజీ ఎంపీడీసీలు అక్క జిల్లేలకు అన్నదమ్ములకు నేను హృదయపూర్వక స్వాగతం పలుకుతా ఉన్నా నేను ఇది తిరునగిరి గడ్డ కాదు తుంగతుర్తి పోరాటాల గడ్డ ఈ గడ్డకు ఈ గడ్డలో పోదం పెట్టిన రేవంత్ రెడ్డి గారికి ఈ గడ్డలో పోదం పెట్టిన రేవంత్ రెడ్డి గారికి మీరు వర్ష ధ్వరల మధ్య చేతులెత్తి ఈల కొట్టి జైగుడ్డలని మన నేను తుంగతుర్తి గడ్డ పోరాడాల గడ్డ మొట్టమొదటి రజాకారణం జరగడానికి చెన్నిగడ్ పట్టిన మనగాడు బిఎన్ రెడ్డి గారు స్వరాజ్యం గారు మరో దీరణ గారు తోకరైలమ్మ గారు దొడ్డి కొమరయ్య గారు నల్ల నరసింహ గారు ఈనాడు ఆనాడు తెలంగాణ సైతరెత్తగా పోరాటంలో ముందు వరుసలో ఉండి కొట్టానే వాళ్ళు వీళ్ళంత వీరులు ఆ గడ్డకే అందుకనే ఢిల్లీ కోటలో నల్లగొండ జిల్లాకు ఒక ఎర్రని గుర్తుడనని కూడా చెప్తున్నారు కానీ ఈనాడు పోయిన గవర్నమెంట్లో పోయిన గవర్నమెంట్ లో రెండు వేల పంతొమ్మిది వంటి నిర్ణయం నిర్ణయం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే మల్కార్గింది ఎంపీగా గెలిచిందో ఆరాడే తెలంగాణ ప్రజానికం నిర్ణయానికి వచ్చింది ఖచ్చితంగా బొందెలగడ పార్టీ బీఆర్ఎస్ పార్టీని బొంద పెట్టాలే రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలని కూడా నోటీస్ అయింది అందుకోసమనే పేరు చెప్పి ఒక ఉదాహరణ చెప్తా నేను రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు చెప్పే ముందు ఆరుల రామచంద్రెడ్డి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం చేదురు మోత్కూర్తికి గడ్డ బాబిన్ ఆనాడు కమిషనర్ గడ్డ ఆదేశం ఇచ్చినట అరే ఆరుడరామచంద్రెడ్డి గారు ఎక్కడున్నా పట్టుకురా కాల్సంపాలని ఆర్డర్ రామచంద్రెడ్డి సవాల్ ఇచ్చినాడు కొడక నువ్వు నాన్న సబ్బుడు కాదు అంటే ఇంటికి వచ్చిపోతున్నా చెప్పిండట కానీ ఆయన ఏం చేసిండు ఆరుడ రామ్ అంటే మా అన్న ఉంటుండే మాంద పేరు మందులు లేవి అరే లేవి లేవి రెండు కొరమట కొరమట చేపలు పట్టుకరా బెస్తల దగ్గర బుడ్డి తీసుకురా ఆ బుట్టే ఆ కొరమడ వేసుకొని రా అది ఆ బుట్టి వేసినాక ఆరుడు రామచంద్రరాడు బెస్త వేసి వేసుకొని షాపలాన్ని కూడా కూసుకొని పోతే ఆ గడివిలో ఉన్న అక్కడ ఉన్న గడ్డ మోమిని భార్య ఊసుకో అని చెప్తే పోయి జగ్గను కొర్రమటుకుల జగ్గలను ఉత్తరాసి పెట్టినట అరే కొరక నీ ఇంటికి వచ్చిపోయిన రాయితీ తెలంగాణ సాయుధ పోరాటానికి అని సవాలు ఇచ్చిన రామచంద్రెడ్డి రేవంత్ రెడ్డి గారు చెప్పాడు నేను వస్తున్నా ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అయితే కాంగ్రెస్ పార్టీ అధికారం చేస్తానని సవాలు ఇసి ఇవాళ ముఖ్యమంత్రి గారి సీట్లో కూర్చున్నా దమ్మన రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు అందుకోసమనే ప్రజల చేత ప్రజల కోసం ఎన్నుకోబడినా ప్రజలే కూడా ఇవాళ మన దొరకచ్చినట్టే ఇవాళ మన అదృష్టంగా భావించాలి నేను ఒక తెలంగాణ ఉద్యమకారు నేను తెలంగాణ ఉద్యమకారు నేను తన అలాంటి వాళ్ళను కూడా చిన్నతనం చేస్తే తుంగతుర్తి పోరాడాల కట్ట తింగతుర్తి అక్క చెల్లెలు అన్నదమ్ము తక్కువ కర్మ అయిపోయింది ఇంకా అందుకోసమనే ఇవాళ నేను రిక్వెస్ట్ చేసిన అయ్యా మా తుంగతుర్తి నియోజకవర్గాన్ని ఒకడే ఉసుక వేసుకున్నాను ఒకడే భూమికున్నాను ఒకడే మధు మీద వర్తి చేశారు కనుక ఒక్కసారి ఈ మీద నీ పాదం పోతే మా గడ్డ పవిత్రమైతే అని చెప్పి నేను రిక్వెస్ట్ చేసిన అందుకోసం మనకి ఇవాళ కొన్ని వరాలు కూడా ఇచ్చిపోవడం జరుగుతుంది కనుక వారికి నేను ముఖ్యంగా మనవి చేస్తా ఉన్నా ఈ తుంగతుర్తి నియోజకవర్గానికి పదమూడు గ్రామాలు ఇదే మండలంలో పదమూడు గ్రామాలు ఎస్ఆర్ఎస్పి ఇలా దేవాదాయం నీళ్ళు వచ్చే అవకాశం ఉంది దాన్ని మీరు పరిశీలించాలని మన చేస్తా ఉన్నది పక్కన ఇరిగేషన్ శాఖ ఉండదు కాబట్టి మీరు దాన్ని సరి చేసి ముఖ్యమంత్రి గారికి వివరించి సంత చెప్పాలని మన చేస్తా ఉన్నా అదేవిధంగా ఎస్ఆర్ఎస్పీ కాలయతుల్లో ఆ షర్లకు నీళ్లు పోయే కాలువలు అసంతృప్తిగా ఉన్నాయి ఆటి కూడా కూడా మంజూరు చేయాలని మన చేస్తా ఉన్నా ఇంకొక విషయం మన నాగారం అడ్డవరుకి ప్రభుత్వ కార్యాలయం మంజూరు చేసినందుకు ఇండస్ట్రియల్ పార్క్ మంజూరు చేసినందుకు డ్యూరే కాలేజ్ మంజూరు చేసినందుకు అగ్నిమాప కేంద్రం మంజూరు చేసినందుకు ఇక్కడ మీరు మంజూరు చేసిన ప్రతి దానికి కూడా మా తుంగతుర్తి ప్రజల పక్షాన నేను శీర్షం వచ్చి నమస్కరిస్తా ఉన్నాను అందుకోసం ఇంకా అందుకోసమనే ఇక నేను ఎక్కువ మాట్లాడతాను ఎందుకంటే ఇది బాడలేకపోతే మంచి పైన పోవాలి అందుకోసమనే మేము మీకు కాగితం ఇస్తా నేను పేపర్ ఇస్తా నేను రిక్వెస్ట్ ఇస్తా నా విజ్ఞాన పత్రాన్ని ఇదే కాకపోతే ఇంటికి వచ్చిస్తా దాన్ని పరిశీలించి మీరు సాయం చేయాలని చెప్పి మరి ఒక్క పిలుపుతో ముఖ్యమంత్రి గారు వస్తున్నట్టే వచ్చినందుకు నా విధమైన వచ్చిన నా అన్నయజేలకు అక్కదెమ్ములకు అందరూ కూడా నేను సిరత్తు నుంచి నమస్కరిస్తూ ముగిస్తున్నాను జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ రేవ నాయకత్వం రేవ తేడి నాయకత్వం జై తెలంగాణ